మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
నమస్తే, vtv bhakthi ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మధు. అయితే శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కీలకమైన నూతన సాంకేతిక మార్గాన్ని ప్రారంభించనుంది. దీని ద్వారా భక్తులకు ఎక్కువ సౌకర్యం, కనీసం వేచి ఉండే సమయం, అంటే మెయిన్ పాయింట్స్ ఏవి అయితే ఉన్నాయో నేను ఇప్పుడు అవి చెప్తాను. ఏఐ ఆధారిత కమాండ్ కంట్రోల్ సెంటర్, అలాగే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 1లో దేశంలోనే మొదటి ఏఐఐసిసి అంటే ఏఐ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని స్థాపించనుంది. మరి కొంతమంది మాజీ అధికారులు ఈ విధానానికి వ్యతిరేకంగా చూశారు. మరి ఐఐఏ నిర్దిష్టంగా రద్దీని ఈ మూలంగా తగ్గించలేమని విమర్శించారు. మరి దీనిపై TTD అధ్యక్షుడు బిఆర్ నాయుడు స్పందిస్తూ భక్తుల అసౌకర్యాన్ని తగ్గించడానికి ఇది అతి అవసరమైన ప్రయత్నమని చెప్పారు. ఈ కొత్త ఏఐ ఆధారిత కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా తిరుమలలో భక్తుల దర్శన సమయంలో అనేక మెరుగుదలలు రాబోతున్నాయని భావిస్తున్నారు. సో చూశారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మీరు మా వీటీవీని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో చేయండి. ఇలాంటి అమూల్యమైన సలహాలు, సూచనలు మీరు మాకు ఇవ్వచ్చు. దాని ద్వారా అంటే ఈ మంచి మెసేజెస్ అన్ని కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా షేర్ చేసుకోమని చెప్పండి. So keep watching on VTV.